వేదాంతద్వయతత్వజ్ఞం మంత్రమంత్రార్థదంగురుం శ్రీమన్నారాయణాచార్య మద్గురుం సముపాస్మహే. మనం విష్ణు సహస్రనామంలో 16వ శ్లోకంలో 151వ నామం మనం దాని యొక్క అర్థాన్ని చెప్పుకుంటున్నాం. నామం ఏంటంటే ఓం విశ్వయోనియే నమః. అంటే పూర్వాచార్యులు సాధించినటువంటి ప్రకారం విశ్వయోనియే నమః అంటే బ్రహ్మరుద్రాల ద్వారా ఈ సృష్టిలో ఆవిర్భవించినటువంటి సర్వ ప్రపంచము కూడా ఆ పరమాత్మ ఆధీనంలోనే ఉంటుంది. కనుక ఆ పరమాత్మ శ్రీమన్నారాయణుడే. దీనికి సృష్టి అంతటికి కారణం శ్రీమన్నారాయణుడు, విశ్వయోని అనబడుతున్నారు. ఓం విశ్వయోనియే నమః అని శరణాగతి చేస్తున్నాం. బ్రహ్మరుద్రాదులు ఆ కారణం చేత వారిని ఆధీనంలో ఉంచుకుంటారట ఎప్పుడు కూడా. అంటే వాళ్ళు కూడా ఏ తప్పు పని చేయరు, పరమాత్మ ఆధీనంలో ఉంటారు కాబట్టి. కనుక సర్వ విశ్వమునకు కూడా ప్రకృతి అయినటువంటి వాడు, అంటే ఒక బీజ స్వరూపమైనటువంటి వాడు స్వామి అని దీని అర్థం. తిన్నన్ వీడు ముదల్ ముழுదుమాయ్ ఎన్నన్ మీటియల్ ఎంబిరమాన్ మண்ணும் నిన్నమెల్లాం ముడనుండానం కన్నన్ కన్నలது ఇల్లయోర్ కండే అని నమ్మాళ్వార్లు సాయించిన ప్రకారం మనకి ఒక నామం ఉందయ్యా, లేకపోతే ఒక పాసురం ఉంది, అన్నిటికీ అదే అర్థం, అన్నిటికీ పరమాత్మే శరణమేడండి అని అంటుంది. అంటే ఆ పరమాత్మ స్వతంత్రుడు కనుక మనకి ఏం చేస్తారంటే ఒక్కొక్క నామంలో వారి యొక్క గుణాన్ని తెలుపుతూ మనకి ఆకర్షణీయంగా మాటి మాటికి మాటి మాటికి స్మరించుకోవడానికి విధానంగా మనకి వారు పెద్దలు సాయించినటువంటి సూక్తుల చేత, పురాణ వచనాల చేత మనం ఆ నామాన్ని వారి యొక్క గుణాలని అనుభవిస్తూ ఉంటాం అని నమ్మాళ్వార్లు సాయించారు. సమస్త కళ్యాణ గుణాత్ముడు ఆ సర్వేశ్వరుడే అని అన్ని నామాల్లో వస్తుంది.
ఆ స్వామివారి గుణాలని అనేక సార్లు అనుభవించి అనుభవించి ఆనందపడమే. దీంట్లో పునరుక్తి దోషం లేదు. ఏకాహం చేస్తారు అప్పుడు ఓం హరే రామ హరే రామ అని అంటూ ఉంటారు. ప్రతి నామంలో ఒక కొత్తదనం ఉంటుంది, ప్రతి నామంలో ఒక విశేషం ఉంటుంది, ప్రతి నామంలో అమృతప్రాయమైనటువంటి అర్థం ఉంటుంది. కనుక ఆ పరమాత్మ విషయంలో మనం తలుచుకుంటే ఎన్ని సంవత్సరాలైనా ఎన్ని యుగాలైనా కూడా మనకి ఆనందంగానే ఉంటుంది అని అంటున్నారు నమ్మాళ్వార్లు. విశ్వాన్ని రక్షిస్తూ అలాగే మన హృదయంలో కూడా ఉండి మనల్ని మనం రక్షించుకునేటట్టు వారు అనుగ్రహిస్తారు. అటువంటి స్వామివారిని విశ్వయోనయే నమః అని మనం సేవిస్తున్నాం. మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాద్వయే చక్రవర్తి తనూజాయై సార్వభౌమాయ మంగళం.